బయ్య భిక్షాన్ని అత్యధిక మెజార్టీ గెలిపించుకోవాలి.
గెలిపిద్దాం, గెలిపిద్దాం.
కారు గుర్తుకే, కారు గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి మరిపెడ బంగ్లా మున్సిపాలిటీ పన్నెండవ వార్డు బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి బయ్యా బిక్షం గారు మనతో ఉన్నారు. మొన్నటి వరకు కూడా వాళ్ళే అధికారంలో ఉన్నారు. ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, ఈ పన్నెండవ వార్డు డెవలప్మెంట్ కోసం ఈయన ఏ వీరు ఎలాంటి కృషి చేయబోతున్నారు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
మీరు మొన్నటి వరకు మీరే అధికారంలో ఉన్నారు. ఇక్కడ ఎమ్మెల్యే కానీ అధికారం కానీ అంతా మీదే ఉంది. ఎట్లా ఉంది అభివృద్ధి కార్యక్రమాలు? మళ్ళీ మీరు మరి ప్రతిపక్షంగా ప్రజల వద్దకు వెళ్తున్నారు. మీ దగ్గర ఉన్న ప్రణాళిక ఏంటి? ఈ వార్డుకి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాల కోసం ఎలాంటి ప్రణాళిక ఉంది మీ దగ్గర?
మొదటిగా తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి మరియు కె తారకరామారావు రా తారక రామారావు గారికి, అదేవిధంగా డోర్నకల్ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత శ్రీ రెడ్డి నాయక్ గారికి, గౌరవ గ్రంథాలయ సంస్థల చైర్మన్ గుడిపూడి నవీన్ రావు గారికి పేరు పేరున వాళ్ళకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత పది సంవత్సరములుగా మన తెలంగాణ సాధించి సుమారుగా కొన్ని లక్షల ఎకరాలకు నీళ్ళిచ్చి ఈరోజు సస్యశ్యామలం చేసి, అదే గవర్నమెంట్లో మేము కొత్తగా మా మున్సిపాలిటీ ఏర్పడిన తర్వాత మేము సుమారుగా ఒక ఇరవై ఐదు కోట్లతో మరిపెడ మున్సిపాలిటీని అభివృద్ధి ప్రదంలో నడిపించినాం. అయినా మాకు ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే కరోనా అన్నది ప్రపంచవ్యాప్తంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టినా కేసీఆర్ గారి దయతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి మేము సుమారుగా నా వార్డులో ఒక పది ఇరవై నుంచి ముప్పై లక్షల రూపాయల పనులు చేసి పేదలకు నీళ్లు లేని క్రమంలో ఒక నూట యాభై పైపులు వేయించి ఫ్రీగా నల్లాలు పెట్టించి మరి సైడ్ డ్రైనేజీ, సీసీ రోడ్లు, అంతర్గత అన్ని ఇబ్బందులు లేకుండా చేయడం జరిగింది. అయితే కొన్ని ప్రాబ్లమ్స్ మాకు గత ఐదు కొత్తగా ఏర్పడిన మున్సిపాలిటీ కాబట్టి మేము మా అదృష్టం ఒక ఇరవై రెండు సంవత్సరాలు కరోనా వల్ల మేము నష్టపోయినాం. గవర్నమెంట్ అనుకోకుండా మారడం వల్ల ఒక సంవత్సరం కూడా కాంగ్రెస్ గవర్నమెంట్లోనే మేము చేయడం జరిగింది. అప్పుడు కూడా కేసీఆర్ గవర్నమెంట్లో మాకు ఇరవై ఐదు కోట్ల రూపాయలు మళ్ళీ రిలీజు చే అంత ఇబ్బంది ఉన్నా కూడా గౌరవ కేసీఆర్ గారి దయ వల్ల, మా రెడ్డి నాయక్ గారి దయ వల్ల తీసుకొచ్చి పనులు ప్రారంభించి టెండర్లు అగ్రిమెంట్ అయిన క్రమంలో గవర్నమెంట్ మారడం వలన మాకు వచ్చి నా వార్డుకు ఒక్కంటే పన్నెండో వార్డు నాది, పన్నెండో వార్డుకు వచ్చినటువంటి డబ్బులు డెబ్బై ఐదు లక్షల రూపాయలు, అదేవిధంగా యాభై లక్షలు వరద కాలువకు తీసుకురావడం జరిగింది. అయితే దాంట్లో భాగంగా ఎప్పుడైతే గవర్నమెంట్ అనుకూలం కొద్దిగా మారిపోవడం జరిగిందో అట్టి వాటిని ఆపడం ఆపి ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ వాళ్ళు ఇప్పుడేదో పనులు చేస్తాను అని ఇప్పుడు ఏదో సందులలో కొబ్బరికాయలు కొట్టుకుంటూ ఇప్పటి వరకు కాంగ్రెస్ గవర్నమెంటు ఈనాటి వరకు ఒక్క రూపాయి కూడా మరిపెడ మున్సిపాలిటీకి తేకపోగా ఈ మా గౌరవ మాజీ ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే ఇప్పటి వరకు కూడా మా మున్సిపాలిటీ పరిధిలో తిరిగిన ప్రధానం లేదు, కనీసం రాని కూడా రాలే. రాకుండా ఏదో అప్పుడు తెచ్చిన కేసీఆర్ గవర్నమెంట్ వచ్చిన డబ్బులు ఇరవై ఐదు కోట్ల రూపాయల్ని ఇప్పుడేదో సందులలో కొబ్బరికాయలు కొట్టుకుంటా కానీ అడవుడి చేసుకుంటూ పోతుర్రు. మేము మరిపెడ గ్రామంలో మాకు తొమ్మిది వందల ఇరవై ఓట్లు సుమారు ఉన్నాయి నా వార్డులో, పన్నెండో వార్డులో. దానికి గాను మేము మా వార్డులో కుల మత భేదాలు లేకుండా అందరితో కలిసి ఉంటాము. నేను ప్రతి చిన్నపిల్లగాన్ని కూడా పలకరిస్తే తాత, మనవడు, బాబాయ్, అక్క, చెల్లె మా అనే భావనతో నేను వెళ్తూ ఉంటాను. అదేవిధంగా ఈరోజు ఎంఐఎంలు ఎవరు వచ్చినా కూడా ఇక్కడ గెలుపు భయభిక్షాంది కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, అదేవిధంగా పార్టీ బలపరిచిన రెడ్డి గారిని బలపరిచినటువంటి నేను భయభిక్ష అనే నేను ఖచ్చితంగా అధిక మెజార్టీతో గెలుస్తా, గెలిచి తీరుతాం అని నేను ఈ విధంగా చెప్తున్నాను.
ఓకే సార్, ఈ పన్నెండవ వార్డులో మేజర్గా ఉన్న సమస్య డ్రైనేజీ కానీ సీసీ రోడ్లు కానీ, మీరు ప్రతిపక్షం నుంచి వెళ్తున్నారు, ఎలా ఈ సమస్యల్ని పరిష్కరిస్తారు సార్?
మేము గతంలో కొంతవరకు పని చేసినాం. కేసీఆర్ గారు చేసినటువంటి పనులలో మా మున్సిపాలిటీకి వచ్చినటువంటి ఫండ్స్తో, వాళ్ళు ఇచ్చినటువంటి ఫండ్స్తో దర్జాగా పని చేసినాం. కొన్ని సమస్యలు ఉన్నాయి, గ్రామం పెరగడం వలన ఇంకా కొన్ని దుక్కులు మేము చేయవలసినవి ఉన్నాయి. ఇప్పుడు బరాబరుగా ఈ ఈ సమస్యని మళ్ళీ మేము ఈ రోజు తప్పితే ఇంకొక రెండేళ్లలో బరాబర్ టీఆర్ఎస్ వస్తుంది. అది వచ్చినా రాకున్నా తన నా వంతుగా నేను చేయగలిగినంత ఉన్నా కూడా ఖచ్చితంగా చేసి తీరుతా. అది నా వార్డుకు, నా వార్డు ప్రజలకు నా మీద నమ్మకం ఉన్నది, నేను చేయగలనని.
ఓకే సార్, ఈ పన్నెండవ వార్డు మీరు గెలిచిన తర్వాత ఎలాంటి కొత్త రూపం రాబోతుందంటారు దీనికి?
నేను ప్రధానంగా గత గవర్నమెంట్లో పదే పదే కొట్లాడినటువంటి వరద కాలువ ఒకటి ఉన్నది. అది అది ఊరు మధ్యలోకి వెళ్ళి పోవడం, అది దాదాపుగా ఒక యాభై లక్షల ఖరీదు అయితే అది అవుద్ది. కాబట్టి అప్పుడు కొత్త మున్సిపాలిటీ కావడం వలన ఆ డబ్బులు కొద్దిగా సమకూర్చలేకపోయినాం. ఇప్పుడు బరాబర్ తెచ్చినాం. అవి కలెక్టర్ గారు కూడా వచ్చి ఇక్కడ విజిట్ చేసి ఇది పెట్టవలసిన పనిని కూడా పెట్టిండ్రు. దాంతోపాటు ఈ సంవత్సరం సరే ఎట్లా ఈ మున్సిపాలిటీలో మరి కొత్తగా ఏర్పడతాం, బరాబర్గా మేము గెలుస్తాం. వచ్చిన తర్వాత దాన్ని ప్రధానంగా మొదటిగా దాని గురించి నేను దృష్టి పెట్టి కేంద్రీకరించి పని చేస్తానని హామీ ఇస్తున్నా.
ఓకే సార్, ఇక్కడున్న పన్నెండవ వార్డు ప్రజలు మా దృష్టి తీసుకొచ్చిన సమస్య సార్, కోతులు వీధి కుక్కలు బీభత్సంగా తిరుగుతున్నాయి ఉన్నాయంటున్నారు సార్. ఈ సమస్య మీరు మన మొన్నటి వరకు కూడా మీరే అధికారంలో నుండి ఏం చేయలేకపోయారు, ఇప్పుడు ఆ ప్రతిపక్షం నుంచి వెళ్తున్నారు కదా, ఈ సమస్యను మీరు ఎలా పరిష్కరిస్తారు సార్?
ఈ సంవత్సరం కోతుల సమస్య ఇదివరకే కాదు, గత పది పదిహేను ఏళ్ళ సంవత్సరం నుంచి ఇది భారీగా పెరుగుతుంది. ప్రజలు ఇబ్బందులు బాగా పడుతున్నారు వాస్తవమే. అయితే దీనికి ఈ నేను గెలిచిన తర్వాత తప్పనిసరిగా ఆ బోండ్ల వాటిని దానికి సంబంధించి తీసుకొని మా వార్డులో ఉన్న సమస్యని, అదేవిధంగా మా మరిపెడలో ఉన్న సమస్యలలో కూడా ఇదే బోండ్లతో మరిపెడ ఊరు గ్రామంలో ఉన్న కోతులు అన్నిటి కూడా పట్టిద్దానికి అది ప్రజల సహకారం తీసుకొని తన నా వంతుగా కూడా నేను సాయం చేసి ఆ కోతులను పట్టించి ఇక్కడ లేకుండా చేయడానికి ప్రధానంగా ఫస్ట్ ఫస్ట్ అదే ప్రయత్నం చేస్తానని నేను కోరుకుంటున్నాను, చెప్తున్నాను.
ఓకే సార్, పన్నెండో వార్డు భద్రత కోసం ఎలాంటి ఏర్పాట్లు చేయబోతున్నారు?
పన్నెండవ వార్డులో సార్ మొత్తానికి మొత్తంగా మాది కొద్దిగా లేబర్ ఏరియా. కొన్ని కొన్ని సందర్భాలలో మాకు గౌడ్సు, యాదవులు, ముదిరాజులు, సాకలి, రజక వీళ్ళందరూ విధంగా అందరూ ఉన్నాము. కాకపోతే మాది కొద్దిగా లేబర్ ఏరియా, మాది ఎర్రగడ్డ బజార్. దీంట్లో కొన్ని కొన్ని పాపం పేదవాళ్లకు ఈ ముఖ్యమంత్రి ఏదో ఇరవై ఐదు వందలు ఇస్తానని చెప్పి మాయ మాటలు చెప్పి తులం బంగారాలు చెప్పి ఏ విధంగానైతే మోసం చేసి ఆయన ఎక్కిండో దాన్ని కొట్లాడి వస్తాయా లేకపోతే దిగుతాడా దాని మీద ప్రయత్నం చేసి మేము ఖచ్చితంగా మా వార్డులో ఉన్నటువంటి ప్రజలకు, పేద ప్రజలకు నా వంతు సహాయ సహకారంగా ప్రతి విషయంలో వాళ్లకు తోడు నీడగా వాళ్ళ కష్ట సుఖాలలో అన్నింటిలో పాల్పంచుకుందని ముందుకు పోతాను నేను.
ఓకే సార్, ఫైనల్గా బయ్య భిక్షానికి పన్నెండో వార్డు ప్రజలు ఓటు ఎందుకు వేయాలి, ఏం చెప్తారు?
బయ్య బిక్షం అనే వ్యక్తి ఏ ఒక్కరి కోసం పనిచేసే వ్యక్తి కాదు, స్వార్థం కోసం పనిచేసే వ్యక్తి కాదు. నా వార్డులో ఉన్నటువంటి ప్రతి కొంతమందికి పార్టీ can councillor అనగానే ఓ ఈనాట అనే విధంగా ఉంటుందేం కానీ వాళ్ళ ఇంటికి పోయి మీ చిన్న పిల్లగాన్ని, మామూలుగా ఐదేళ్ల పిల్లగాన్ని భయభిచ్చే ఎరికేనంటే ఓ మా తాతయ్య నాకు ఎరికే అనుకోకుండా అని నాతో కలిసి వచ్చే విధంగా అందరిలో తెలిసిన నోట్లో నాలుగు లెక్క తిరిగిన వ్యక్తిని నేను. వారు నాకు కూడా అదే విధంగా సహకారం. ఇప్పుడు కూడా నేనేదో గెలిచినా ఈ మధ్యన అయిపోయింది మళ్ళీ మొదలుగా నిలబడుతున్నాను కాదు. భయభిక్షం అంటే కొంతమంది ఎవరికో తెలియని వాళ్ళు అనేది మా మా వార్డులో ఉండనే ఉండరు, మ్యాక్సిమం మరిపెడలో కూడా ఉండకుండా ఉండరు అనేది నా ఉద్దేశం. నేను అందరితో కలిసి ఉంటాను, వా అదే నాకు ఇవాళ ప్రధాన బలం.
Okay sir, thank you sir. చూస్తున్నానండి మీ తెలుగు.